ఫ్రెండ్స్, సాధారణంగా మూగజీవుల పట్ల మనం చాలా ప్రేమతో ఉండాలి. ఎందుకనంటే మనుషులైనా సరే లోపల ఒకటి బయట ఒకటి చూపిస్తుంటారు, కానీ మూగజీవులు లోపల ఏమనిపిస్తే అదే బయటికి ప్రతిబింబిస్తారు. వాళ్ళకి ఆకలేస్తే ఆకలి కేకలతో గాండ్రిస్తారు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది ఆకతాయిలు సింహాన్ని కానీ క్రూర మృగాలని ఆ వాళ్ళు బోన్లో ఉన్నారులే ఏం చేయలేరులే అంటూ రకరకాలుగా మూగజీవుల్ని ఇబ్బంది పెడుతున్నారు. అయితే గతంలో మనం చూసినట్టయితే చాలా సందర్భాలలో చిన్న చిన్న కుక్క పిల్లల్ని లేకపోతే వేరే ఏదైనా ఆవు ఆవుల్ని మేకల్ని ఏడిపిస్తూ ఉండేవారు జనాలు. అది వేరే, కానీ క్రూర మృగాల్ని ఏడిపించడం అనేది ప్రాణాంతకం. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే అసలు ఎటువంటి మూగజీవులనైనా కూడా ఏడిపించడం చాలా తప్పు. ఎన్నో సందర్భాలలో జూలో ఇటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు జూ అధికారులు వెంటనే తీసుకెళ్ళి అటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సరే, ఇదంతా కాదు, ఒక పెద్ద ఆవిడ దాదాపుగా డెబ్బై ఎనిమిది ఎనభై ఏళ్ళు పైనే ఉంటాయి. అయితే ఆవిడ సింహానికి ఆవిడ తీసుకుంటున్న అన్నం పెట్టడమే కాకుండా సింహంతో పరాచకాలు ఆడుతుంది, చక్కగా దగ్గర తీసుకుని గారాబం చేస్తుంది, మధ్య మధ్యలో సింహం ఆమె చేతిని కొరుకుతోంది. ఇదంతా కూడా జరుగుతోంది. అసలు ఏంటా విషయం, ఏంటా కథ అని చూస్తే సాధారణంగా జూలో పనిచేసిన వాళ్ళకి మాత్రమే సింహానికి సంబంధించిన కొద్దిగా కంట్రోల్స్ ఉంటాయి. అంటే రోజు వాళ్ళకి అన్నం పెట్టే వాళ్ళు కనపడితే కొద్దిగా ఈ క్రూర మృగాలు కన్ అంటే కూల్ అవుతాయి అన్నమాట. అంటే పెద్దగా వాళ్ళ మీద గాండ్రించడం కానీ అవి చేయవు. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళని అల్లరి పెడితే కొద్దిగా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే అయితే ఇప్పుడు మీరు చూస్తున్న పెద్ద ఆవిడ ఆమె రోజు భోజనం తీసుకొచ్చి, అంటే కొంచెం పచ్చివి ఉంటాయి కదా, అవి సింహానికి పెడుతోంది. సింహం ఈ ఈ ముసలావిడతో పాటు మడత మంచం మీద, నులక మంచం ఉంటుంది కదా, దాని మీద కూర్చుని చాలాసేపు ఆ ఈ ముసలావిడతో ఏదో ఒక రకంగా ముసలావిడిని నాకటము, లేదంటే ముసలావిడ దగ్గరికి వెళ్ళి గారాబంగా పె పెట్స్ అంటే పెంపుడు జంతువులు ఎలా అయితే యజమాని దగ్గర గారాబం ఒలుకుతారో అలాంటివి చేయటము లాంటివి చేస్తుంది. అయితే ఒకానొక దశలో భోజనం పెడుతుంటే ఆ చేతిని కొరికినట్టుగా కొరికి మళ్ళీ బయటికి తీస్తుంది. అయితే ఇదంతా చూసిన జనాలు, అంటే ఈమె యాక్చువల్లీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, దాదాపుగా ఇన్స్టాగ్రామ్లో మంచిగా వ్యూస్ అవి ఉన్నాయి. ఈ వీడియోకి అయితే ఏకంగా ఏడు లక్షల వ్యూస్ ఉన్నాయి. అయితే ఇది చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఇది ఏఐ, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. కానీ ఈ వీడియో కానీ, అంటే ఈమె వీడియో కానీ లేకపోతే ఈమె చూపించే కంటెంట్ కానీ వంద సార్లు జూమ్ చేసినా వెయ్యి సార్లు తప్పులు ఎతుకుదామని వెతికినా ఒక్క తప్పు కూడా కనపడదు. అది ఏఏలాగా మనకి వినిపించదు, కనిపించదు కూడా. అయితే ఇదంతా చూసిన వాళ్ళందరూ ఏంట్రా బాబు ఈ ఏఐ ఇలా ఉంటే ఎలా రా అంటున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఇది గుజరాత్లో జరిగింది కదా, గుజరాత్ గిర్ గిర్ అనే ఏరియాలో సాధారణంగా సింహాలు అవి ఎక్కువ ఉంటాయి. మన ఇండియాలోనే గుజరాత్లోనే ఎక్కువ సింహాలు ఉంటూ ఉంటాయి. అయితే ఆ ప్రదేశంలో ఇలాగా బిందెలు పట్టుకుని ఆడవాళ్ళు అటు ఇటు నీళ్ళ కోసం వెళ్తున్నప్పుడు ఆ సింహాలకి ఆ మనుషుల అలికిడి అలవాటే, వాళ్ళతో ఏమీ ఉండదు, వాళ్ళతో కొద్దిగా మంచిగానే ఉంటారు అంటూ కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. మరి కొంతమంది ఏమో ఏహే ఇది ఏఐ ఏఐ ఇంత బాగా ఎలా చూపించగలుగుతున్నారు అది ఇది అంటూ మాట్లాడుతున్నారు. అయితే ఈమె ఈ ఒక్క వీడియోనే కాదండి, ఒక నాలుగైదు వీడియోలు అయితే ఇదే సింహంతో చేసింది. అయితే వయసులో పెద్ద ఆవిడ ఇంత టెక్నాలజీని ఎలా వాడింది, ఆమెకు ముందు వెనక ఎవరైనా ఉన్నారంటే పెద్దగా ఎవరు లేరు, మరి దీని వెనకాల నిగూఢమైన అర్థం ఏంటో తెలియటం లేదు. కా సరే ఇది ఇంకా పక్కన పెట్టేస్తే, ఇక సింహంతో ఈమె చేసే చక్కని ఇన్స్టాగ్రామ్ వీడియోలు అన్నీ కూడా సూపర్ వైరల్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా బామ్మగారు మీరు సింహంతో భలే ఆడుకుంటున్నారండి, ఎవరైనా ఈ ఈ సమయంలో కృష్ణ రామ అంటూ రెస్ట్ తీసుకుంటారు, మీరేంటో ఏకంగా సింహంతోనే పరాచకాలు ఆడుతున్నారు అంటూ కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికైతే మాత్రం సింహం, సింహం పక్కన ముసలావిడ, సింహ వాళ్ళిద్దరి మధ్య ఒక బొచ్చ, బొచ్చులో భో భోజనం, ఇంకా ఆ భోజనం తినిపిస్తూ ఇలా కొరకడాలు గీరడాలు, ఇవి నిజమో కాదో తెలియదు. కానీ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా, ఇటువంటి ఏఐ వల్ల పిల్లలు కానీ లేకపోతే కొంతమంది ఆకతాయిలు ఎక్కువగా చెడిపోతున్నారు. ఎందుకనంటే ఓహో సింహంతో ఇలా చేయొచ్చు అని చెప్పి వాళ్ళకేవో వెరైటీ ఆలోచనలు వస్తుంటాయి. లేనిది సృష్టించడం అనేది మనకు ఉపయోగపడేటట్టు ఉండాలి, కానీ ప్రతిదీ కూడా ఏ వచ్చేసింది కదా అని చేస్తే అది చాలా భయంకరంగా, ఒక రకంగా చెప్పాలంటే డేంజర్గా మారుతుంటుంది. ఒక రకంగా ఏ ఎంత అద్భుతాల్ని సృష్టిస్తుందో మరొక వైపు వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా ఏమో మరి ఈ ప్రపంచమే నాశనం అవడానికి ఇటువంటివి జరుగుతున్నాయేమో అని కూడా అనిపిస్తుంది. లేకపోతే సింహం అనేదాన్ని అంత దగ్గరగా పక్కన కూర్చోబెట్టుకుని దాంతో పరాచకలు ఆడుతూ ఇంత పెద్ద ఆవిడ వీడియో తీయడం, అది కాస్త వ్యూస్ రావడం ఏంటి చెప్పండి. వ్యూస్ కోసం మరి ఇలా చేసింది ఆవిడ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.